హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బెండకాయ పులుసు ఎలా చేయాలో చెప్పిస్తా. బెండకాయలు ముక్కలు చేసి వేయించుకోవాలి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని, కొంచెం ఎక్కువే ఆయిల్ పడుద్ది ఈ బెండకాయ పులుసుకి. ఆవాలు వేసుకొని చిటపటలాడాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం కరివేపాకు వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఎక్కువ వేయించేదొద్దు, దోరగా వేయించుకోవాలి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఎక్కువే ఉంటే బాగుంటుంది. తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువే వేసుకోవచ్చు. ఇలా దోరగా వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకొని, పేస్ట్ అయినా వేసుకోవచ్చు, కట్ చేసి అయినా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముక్కలు ముక్కలుగా నోటికి తగలకుండా ఉంటుందని అది వేసుకుంటాను. తర్వాత టమాటా ముక్కలు, పులుసు అంటే ఒక 3 టమాటాలన్నా వేసుకోవాలి, అప్పుడే గ్రేవీ వచ్చేది. చూడండి, ఇది కొంచెం మెత్తగా గ్రేవీ అవ్వాలి. పసుపు, కారము కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఉప్పు, ధనియాల పొడి, ఇంకా సాంబార్ పొడి కూడా వేసుకోవచ్చు వేసుకునే పని అయితే. ఇలా చంద్రవంక ఆకారంలో టమోటాలు కట్ చేసుకుంటే తొందరగా వేగుతాయి. ఇది గ్రేవీ లాగా వచ్చేసింది. అప్పుడు వేయించుకున్న బెండకాయ ముక్కలు తీసి అందులో వేసుకొని కొంచెము చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. టమోటాలు 3 వేసాను కాబట్టి కొంచెం వేసుకోవాలి పులుసు, చింతపండు. ఇది ఇలాగైనా మగ్గనిచ్చుకొని చపాతీకంతా అన్నంకి తినొచ్చు. నేనైతే వాటర్ పోసుకుంటున్నాను. అందరికీ ఇలా గట్టిగా ఇష్టం ఉండదు. వాటర్ పోసుకుంటే అన్నంలో కలుపుకొని తినొచ్చు బాగా. చూడండి, మంచి బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. చాలా ఈజీ. కాకపోతే బెండకాయలు వేయించేదే కొంచెం లేటు, పులుసు అంతా చాలా తొందరగా అయిపోతుంది.
అయిందండి, రెడీ అయిపోయింది. కొంచెం చింతపండు పులుసు పోసుకున్నాను. వద్దనుకున్న వాళ్ళు పులుపు ఆ టమాటాలతో సరిపెట్టుకోవచ్చు. అంటే పులుసులు అంటే కొంచెమైనా చింతపండు పులుసు పొయ్యాలి. అంటే కొంచెం చిక్కబడ్డదాకా వేయించుకొని కొంచెం కొత్తిమీర అలా అలా చల్లుకుంటే టేస్ట్ అయిన బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇంకా సంగటి ముద్ద చేశాను. ఆ కోడిగుడ్డు పొరుటు చేసుకున్నాను. ఇది రెడీ అయిపోయింది చూడండి. సంగటి ముద్ద మంచి బలం అండి సంగటి. అది చీప్గా చూస్తారు కొంతమంది, దానంత బలం ఏది ఉండదు. బెండకాయ పులుసుకి సంగటికి వావ్ వేస్తుంటేనే నోరు ఊరింది. పక్కన కోడిగుడ్డు కానీ ఇంకా ఇంకా ఏమన్నా కానీ తాలింపులు కానీ ఏదైనా ఓకే. చాలా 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 టేస్టీగా అనిపించింది.